Praise God. Good morning everybody. దేవుని యొక్క పరిశుద్ధమైన నామంలో మిమ్మల్ని అందరినీ ఈ మార్నింగ్ మెడిటేషన్కి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయకాల ధ్యానంలో మనం నిర్గమకాండం గ్రంథంలో మోషే ద్వారా దేవుడు చేయించిన ఒక మహత్ కార్యము, లేదు అంటే we can say the first plague, మొదటి ప్లేగ్ని చూసాము. తర్వాత ఫ్రాగ్స్ వచ్చాయి, కప్పలు వచ్చాయి. ఆ తర్వాత ఈ కప్పలన్నీ కూడా ఆ దేశమంతా ఉండేసరికి మా వారందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ మెజిషియన్స్ కూడా ఇంకా ఎక్కువ కప్పల్ని ప్రొడ్యూస్ చేయడం ద్వారా ఈజిప్షియన్ యొక్క ఈజిప్షియన్స్ యొక్క బాధలను అత్యధికం చేసేసారు. ఈ ఫ్రాగ్స్ అనేవి ఈజిప్షియన్ గాడెస్ హెకెట్ అని ఉంటుంది. కునోమ్ అనే దేవుని యొక్క భార్యగా ఈమె ఉంటుంది. కాబట్టి దేవుడు సజీవుడైన దేవుడు, యెహోవా దేవుడు. ఈ ఈజిప్షియన్ గాడ్స్ అందరూ, గాడ్స్ గాడెసెస్ అందరూ కూడా వారు నిజమైన దేవుళ్ళు, దేవతలు కాదు అని నిరూపించటం ప్రారంభించారు. So he is bringing glory unto his name. గత ఎపిసోడ్లో మనం ఎనిమిదవ వచనం వరకు ధ్యానం చేశాము. ఫారో దేవుని పేరుని అడ్మిట్ చేస్తూ ఉన్నాడు. ఈ కప్పల్ని తొలగించుము అని యెహోవాను వేడుకొనమని చెప్పాడు. So he is acknowledging that Jehovah existed. యెహోవా దేవుడు ఉన్నాడు అని, ఆయన యొక్క తీర్పే ఈ కప్పల రూపంలో మన మీదకి వచ్చింది అని తాను గమనించాడు. అందుకే మోషేతో చెప్తున్నాడు, నీవు యెహోవా యొద్దకు వెళ్ళి వీటిని తొలగించుమని వేడుకోమని చెప్పాడు. సో ఇప్పుడు మనం తొమ్మిదవ వచనం నుంచి ధ్యానం చేయబోతున్నాం. ఎనిమిది తొమ్మిది. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, ఈ సర్వ ప్రపంచానికి నీవే దేవుడవు, సమస్తమును సృజించిన వాడవు నీవు ప్రభువా. మానవులమైన మేము అనేక రకములైన విగ్రహాలను తయారు చేసుకొని మిమ్మును కాకుండా వాటిని పూజించుట ద్వారా మీ మహిమను మేము ప్రభువా ఇహలోక సంబంధమైన వాటికి ఆయన మార్చేసి మీకు చెందవలసిన మహిమను మేము మీకు ఆపాదించకుండా జీవించుచు ఉన్నాము. మీ శక్తిని ఐగుప్తీయులకు ఏ విధంగా చూపించారో అలాగూ మా జీవితంలో కూడా మీ శక్తిని చూపించటానికి ఎల్లవేళలా కూడా మీరు కృప చూపిస్తున్నారు. ఎవరైతే మీ మాట వింటారో వారికి ఇజ్రాయేలీలకు మీరు అనుగ్రహించిన జయము వంటి జయమును అనుగ్రహిస్తారని నమ్ముచూ ఉన్నాం. ఈ ఉదయకాలం మాతో మాట్లాడండి, బలపరచండి, కృప చూపించండి. క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రములు. అందరికీ కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈ ఉదయకాల ధ్యానమునకు ఆహ్వానం పలుకుచున్నాను. నిర్గమకాండం గ్రంథం ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఎప్పుడైతే మోషే దేవునికి దేవునికి మొరపెట్టమని మోషేతో చెప్పాడో దానికి ఒక కండిషన్ ఏంటి అంటే, యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యంగా పోనిస్తాను అని చెప్పాడు. That means he will send the Israelites into the wilderness to worship the God. అప్పుడు మోషే అంటున్నాడు, అందుకు మోషే, నన్ను గెలచినట్టుగా నీవు అతిశయింపవచ్చును, ఈ కప్పల శేషం ఏటిలోనే ఉండునట్లు అవి నీ మీదను నీ ఇండ్లలోనూ ఉండకుండా చంపబడునట్లును నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవలెనో చెప్పుమని ఫరోను అడగగా, ఇక్కడ ఆపుదాము. సో ఫరోను అడగగా, సో ఇప్పుడు దేవుడిని దేవుణ్ణి వేడుకోమని చెప్పాడు కదా ఫరో, మీ దేవుణ్ణి వేడుకో, ఈ కప్పల్ని పోగొట్టేయాలి అని చెప్పాడు, తొలగించమని చెప్పాడు. సో మోషే చాలా గౌరవప్రదంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం మోషే యొక్క డిగ్నిటీని, దేవుని యందు తనకున్న కాన్ఫిడెన్స్, కంప్లీట్ ట్రస్ట్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఫరోకి ఒక చాయిస్ ఇస్తున్నాడు, ఈ కప్పల్ని తొలగించటానికి ఎప్పుడు వాటిని, I mean ఏ సమయంలో వాటిని నేను తొలగించాల్సి ఉంటుందో చెప్పమని అంటున్నాడు. ఇలాగా ఎందుకు అంటున్నాడు అంటే, he is giving the opportunity to Pharaoh. ఇప్పుడు ఫారో యొక్క ఉద్దేశము ఆయన వేరే విధంగా ఉండొచ్చు. ఏంటి అంటే, ఈ కప్పల్ని తొలగించినప్పుడు తానే దీనిని చేశాను అని క్లెయిమ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకేదో పొలిటిసైజ్ చేయవచ్చు, రాజకీయం కూడా చేయవచ్చు. అందుకే you take the first term first turn అని చెప్తున్నాడు. రాజులు మొదటి గ్రంథం పద్దెనిమిది ఇరవై ఇరవై ఐదులో I mean the context is Elijah and the prophets of Baal were near the Mount Carmel. కర్మేలు పర్వతం దగ్గర వీరున్నారు. అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలకు ఒక చాయిస్ ఇస్తున్నాడు, ఒక ఏమంటాం దాన్ని, ఆపర్చునిటీ ఇస్తున్నాడు. ఏం చేయాలి మీరు అంటే ఇరవై ఐదవ వచనంలో, అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు. దేవుని పక్షాన్నేమో ఏలియా ఒక్కడే ఉన్నాడు, అయితే అవతల పక్షాన అనేకులు ఉన్నారు. కనుక మీరే మొదట ఒక ఎద్దును కోరుకొని సిద్ధం చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయండి, అయితే మీరు అగ్ని ఏమీయో క్రింద వేయవద్దు అని చెప్పాడు. So take take the first turn, మీరు ఫస్ట్ తీసుకోండి. ఇప్పుడు మోషే దేవుని యొక్క ప్రతినిధిగా ఉన్నాడు. ఐగుప్తు దేశంలో అంతా కూడా ఐగుప్తీయులు, ఫారో ఐగుప్తీయులు ఉన్నారు. అనగా అవతల పార్టీ వాళ్ళు చాలా బలమైన వాళ్ళు, స్థానికులు, కాబట్టి మీరే ఫస్ట్ టర్న్ తీసుకోండి అని చెప్పాడు. చెప్పి ఇంకా అంటున్నాడు, ఫరో వేడుకొనవలెనని చెప్పుమని ఫరోను అడగగా అతడు రేపే అనెను, రేపే అనెను. ఇప్పుడు చాలామందికి సర్ప్రైజింగ్గా అనిపించవచ్చు. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు, అధికారంలో ఉన్నవాళ్ళు తొందరపాటు చర్యలు చేయరు. వారు ముందు వెనక ఆలోచిస్తారు. తర్వాత అంత డిప్లొమాటిక్గా ఉంటుంది వారి యొక్క way of thinking, higher order thinking లాగా ఉంటుంది. ఇది సామాన్య ప్రజానికం ఆలోచించే విధంగా వారు ఆలోచించరు. ఉన్నతంగా ఉన్నతంగా అంటే మనుషులకు అర్థం కానటువంటి విషయాలను కూడా వారు ముందుగానే ఎస్టిమేట్ చేయగలుగుతారు. అలా చేయకపోతే వారు అధికారంలో కొనసాగడం చాలా కష్టం అయిపోతుంది. చాలామంది అనుకోవచ్చు, కప్పల చేత ఎంతగా బాధపడుతున్నారు కదా, బాధపడుతున్నప్పుడు ఇక్కడ ఎన్ని దినాలు కప్పలు ఉన్నాయి అనేది మనకు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉండలేదు. కానీ ముందు నీరు రక్తంగా మారిందే, అది ఏడు దినాలు ఉన్నట్లుగా మనకు స్పష్టంగా ఉంది ఎనిమిది ఒకటిలో.
There is no clarity ఎన్ని దినాలు కప్పలు ఉన్నాయనేది. ఇప్పుడు కప్పల చేత అంత చిరాకు చిరాకుగా ఉంది. ఫారో పడుకోవడానికి వెళ్తే బెడ్ మీద కప్పలు, ఆయన కూర్చుంటే ఆయన సింహాసనం మీద కప్పలు. ఈ విధంగా చాలా అసహ్యంగాను తర్వాత వారికి ఇన్కన్వీనియంట్గాను ఉంది కదా. అప్పుడు ఏమనాలి? ఇప్పుడే అని చెప్పాలి. ఇప్పుడే అని చెప్పకుండా ఏమంటున్నాడు? రేపు అంటున్నాడు. ఇక్కడ ఫారో కొంచెం డిప్లొమాటిక్గా ఆలోచిస్తున్నాడు. ఒకవేళ ఈ కప్పలు ఈ రాత్రికే పోయాయి అనుకోండి, తెలియదు కదా మనకి అని అతని యొక్క ఒక చిన్న ఆశ అన్నమాట. ఆప్టిమిస్టిక్గా ఆలోచిస్తున్నాడు. లేదు అంటే వారి ఆస్థానంలో ఉన్న వారందరికీ I will do something tonight, ఈ రాత్రికి నేను ఏదో ఒకటి చేసి ఈ కప్పల్ని రేపటికల్లా పోగొట్టేస్తాను అని చెప్పుండొచ్చు. అలాగా ఇది మనకు ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది, వెంటనే అని ఎందుకు చెప్పలేదు అని. రేపు అని చెప్పటానికి ఈ తనలో ఉన్న ఆలోచనలు అన్నమాట. సాతాను కూడా, సాతాను యొక్క ఆలోచనలన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయి. ఎందుకంటే డిసీవింగ్ థాట్స్ కదా, ఎలాగ మోసపించాలి, ఎవరిని ఎలాగ బుట్టలో వేసుకోవాలి, ఎవరిని ఏ విధంగా అణిచివేయాలి, ఎవరిని ఏ విధంగా జయించాలి, ఇవన్నీ కూడా సెటానిక్ ఆర్ ఈవిల్ ట్రిక్స్. అవి పాటిస్తూ ఉంటారు ఈ అధికారంలో ఉన్నటువంటి వారు. అందుకు అందుకు మోషే అంటున్నాడు పదవ వచనంలో, మా దేవుడైన యెహోవా వంటి వారెవ్వరునూ లేరు అని నీవు తెలుసుకొనున్నట్లు నీ మాట చొప్పున జరుగును. రేపు అని అన్నావు కదా, రేపే అని అంటున్నాడు. రేపే, రేపు రేపు ఈ కప్పలు ఉండకూడదు అన్నాడు. సో నీ మాట చొప్పున నీవు ఈ తెలుసుకొనున్నట్లు, నీవే దేవుడు అని తెలుసుకొనున్నట్లు నీ మాట చొప్పున జరుగుతుంది. అంటే రేపు కప్పలు ఉండవు. అవి ఎక్కడుంటాయని ముందే చెప్పాడు, న్యాచురల్ హ్యాబిటాట్లో ఉంటాయి, ఏట్లోనే ఉంటాయి, ఎండ్లలో ఉండకుండా చంపబడతాయి అని చెప్పాడు. సో ఫ్రాగ్స్ వెళ్ళిపోతాయి అని మోషే చెప్పలేదు. ఫ్రాగ్స్ వెళ్ళిపోతాయి అని చెప్పకుండా ఏమంటున్నాడు, నీ ఈ నీ మాట చొప్పున జరుగును. అనగా కప్పలు నీ యొద్ద నుండి, నీ ఇండ్లలో నుండి, నీ సేవకుల యొద్ద నుండి, నీ ప్రజల యొద్ద నుండి తొలగిపోవును. అంటే he will he did not tell how they will be removed. ఎలాగూ తీసివేయబడతాయి, తొలగిపోతాయి అని చెప్పకుండా అవి ఏట్లోనే ఉండును. అంటే దాని న్యాచురల్ హ్యాబిటాట్, కప్పలు ఎక్కడ ఉంటాయి? ఏట్లోనే ఉంటాయి.
సో ఆ విషయాన్ని చెప్తూ ఉన్నాడు. అందుకని అలా చెప్పిన తర్వాత మోషే అహరోనులు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళినప్పుడు యెహోవా ఫరో మీదికి రాజేసిన కప్పల విషయంలో మోషే అతని కొరకు మొరపెట్టగా, సో మోషే యొక్క మొరను దేవుడు విన్నాడు. ఈ మోషే ముఖాముఖిగా దేవునితో మాట్లాడగలిగినటువంటి వాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగవ అధ్యాయం పది నుంచి పన్నెండు వరకు చదువుకుంటే, యెహోవా ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇజ్రాయేలులో ఇది వరకు పుట్టలేదు అని రాయబడి ఉంటుంది. మోషే ఎప్పుడైతే ఇంటర్సీడ్ చేశాడో, దేవునికి మొరపెట్టాడో, పన్నెండవ వచనంలో, పదమూడవ వచనంలో యెహోవా మోషే మాట చొప్పున చేశాను గనుక ఇండ్లలోనేమి వెలుపలనేమి పొలములలోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయెను. అవన్నీ కూడా చచ్చిపోయినాయి. ఆ తర్వాత జనులు వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి కంపు కొట్టెను. ఇప్పుడు దేవుడు ఆ కంప్లీట్గా ఫ్రాగ్స్ని ఎరాడికేట్ చేసేయచ్చు ఒక సెకండ్లో. కప్పలు లేకుండా పోవునుగాక అంటే, ఇప్పుడు జెనసిస్లో మనము దేవుని యొక్క మాటలు చూస్తాం కదా, కలుగునుగాక అంటే కలిగింది, పోవునుగాక కప్పలు పోవునుగాక అంటే కప్పలన్నీ కూడా డిజపియర్ అయిపోవచ్చు. కానీ వీరికి అర్థం అవ్వాలి కదా, ఇంతకుముందు జరిగినటువంటి ఆ ప్రిలిమినరీ మిరకిల్లో ఏటి నీరు కంపు కొట్టింది అంటే the water in the river Nile was stinking. కానీ ఇప్పుడు దేశమంతా కంపు కొడుతుంది. నది దగ్గరికి వెళ్తేనే కంపు కొట్టేది, ఇప్పుడు దేశమంతా కంపు కొడుతుంది. ఇది వారికి తెలియాలి కదా, కాన్సిక్వెన్సెస్ ఆఫ్ సిన్. ఒక పాపం చేస్తే దాని యొక్క పర్యవసానం ఏంటి అనేది అర్థం అవ్వాలి కదా. అందుకే అందుకనే దేవుడు ఈ కప్పలన్నీ కూడా చచ్చిపోతే జనులు వాటిని కుప్పలుగా వేశారు, కుప్పలు కుప్పలుగా వేశారు, కుప్పలు కుప్పలుగా వేసి వాటిని అప్పుడు వేసినప్పుడు కంపు కొడుతుంది. This is what exactly sin does in our lives. పాపం చేసినప్పుడు మన జీవితంలో పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. పాపం చేయటానికి ఉపక్రమించినప్పుడు దాని యొక్క కాన్సిక్వెన్సెస్ని మాత్రం మనం చూస్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. పాపం చేయటానికి సిద్ధపడినప్పుడు, పాపం చేయటానికి ఉపక్రమించినప్పుడు దాని యొక్క పర్యవసానాలు ఆలోచించి గనక ఒకవేళ పాపం చేయడానికి సిద్ధమైతే ఆ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో తెలిస్తే దానిని మనం ఒకవేళ ఒకవేళ విరమించుకోవచ్చేమో, కానీ కాన్సిక్వెన్సెస్ ఎవరికీ తెలియదు. అందుకని ఇది ఆప్షన్ లేదు. You can choose to sin, but you cannot choose to have the same kind of consequences you have or the consequences you cannot expect. కనుక పాపం చేసినప్పుడు పర్యవసానం ఇలాగే ఉంటుంది. దేవుడు ఈ కప్పలన్నింటినీ కూడా తీసివేయలేదు. తీసివేయకుండా వాటిని అక్కడ చచ్చిపోయేలాగా, కంపు కొట్టేలాగా చేశాడు. మనం కూడా పాపం చేస్తే మన జీవితం అంతా కంపు అయిపోతుంది. అంత మన డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి, ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి, మన వల్ల మనకి మనకు తెలిసిన వాళ్ళ జీవితాల్లో డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి. ఇలాగా ఆ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది ఎవ్వరికీ కూడా అర్థం కాదు. అందుకని పాపం చేయకుండా ఉండడం మంచిది. పాపం చేయడానికి మనం భయపడాలి, దేవునికి భయపడాలి. నా దేవుడు చూస్తున్నాడు నన్ను, ఇంత ఘోరమైన దుష్కార్యం దేవుని ఎదుట నేను ఎలా చేయగలుగుతాను అని అంటున్నాడు కదా జోసెఫ్. అలాగా దేవుని దృష్టిలో పాపం చేస్తే దాని వలన వచ్చే పర్యవసానాలకు మనం ఏమాత్రం కూడా ఎక్స్పెక్ట్ చేయలేం, పర్యవసానాలను ఎక్స్పెక్ట్ చేయలేం. తర్వాత ఫరో ఏం చేస్తున్నాడు? పదిహేనవ వచనంలో ఉపశమనం కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకొని వారి మాట వినకపోయెను. ఇప్పుడు ఉపశమనం కలిగింది, కప్పలన్నీ కూడా పోయాయి. బహుశా ఈ చచ్చిపోయిన కప్పలన్నింటినీ కూడా తగలబెట్టేశారేమో, లేదు అంటే వాటిని తీసుకెళ్ళి ఎక్కడైనా పాతి పెట్టేశారేమో, ఏం చేశారో తెలియదు. కానీ మొత్తానికి ఆ కుప్పలు కుప్పలన్నీ కప్పల్ని కాల్చేసి ఏదో చేశారు. ఇప్పుడు ఏమైంది? ఉపశమనం వచ్చేసింది. ఉపశమనం వచ్చేసరికి when there was respite, Pharaoh హృదయం కఠినంగా మారింది. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పదవ వచనం ఏం చెప్తుందంటే, దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకొనరు. దుష్టులకి దయ చూపిస్తే వారు నీతిని నేర్చుకోరు. దుష్టుడు కదా, నీతి నేర్చుకోరు. ఆ నీతి అనేది ఆ డిఎన్ఏలోనికి రానే రాదు, లేనే లేదు అది. వారు ధర్మక్షేత్రంలో లో నివసించినను, అనగా ఒక ల్యాండ్ ఆఫ్ రైచియస్నెస్, నీతి రాజ్యంలో నివసించినా కూడా దుష్టులు యెహోవా మహత్యాన్ని ఆలోచింపక అన్యాయం చేయుదురు. యెహోవా మహాత్యమును గురించి ఆలోచించకుండా అన్యాయం చేస్తారు. ఎక్కడుండి ఎక్కడుండ ఎక్కడుండైనా చేస్తారు. వాళ్ళ ల్యాండ్ ఆఫ్ అన్రైచియస్లో ఉన్న ల్యాండ్ ఆఫ్ రైచియస్లో కూడా ఎక్కడున్నా సరే వారు అలాగే చేస్తారు అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఫరో యొక్క హృదయంలో మంచి అనేది లేదు, దుష్టుడు. అందుకని దయ చూపించినా కానీ నీతిని నేర్చుకోవటం లేదు. ఒక మాట ఇచ్చాడు కదా, ఆ మాటను నెరవేర్చుకోవటం లేదు. మనం కూడా ఫరో లాంటి వారమే. చాలాసార్లు ఏం చేస్తామంటే పాపాన్ని ఒప్పుకుంటాం, ఒప్పుకొని విడిచిపెట్టేశాము, మరలా చెయ్యం ప్రభువా, నేను మరలా ఇది చెయ్యను అని ప్రమాణం చేసుకుంటాం. ప్రమాణం చే ఎన్నో ఎన్నిసార్లు ప్రమాణం చేసుకున్నావు, నీ నీ గుండె మీద నువ్వే చేసుకొని ఆలోచించుకో. ప్రభువా నేను ఇది పాపం చేశాను, నేను మరలా ఇది చెయ్యను అని చెప్పి మరలా మరలా చేసిన అదే పాత పాపాలు ఎన్నున్నాయో నీ జీవితంలో కౌంట్ చేసుకో. ఫరో కూడా నేను చ నేను పంపించేస్తా, నేను పంపించేస్తా, నేను పంపించేస్తా, ఎవరిని ఇజ్రాయేలీలను పంపిస్తానని చెప్తూ తాను మాత్రం పంపకుండా హృదయాన్ని కఠినం చేసుకుంటున్నాడు. ఇప్పుడు హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం నాలుగవ వచనంలో, ఎఫ్రాయిము నిన్ను నేనేమి చేస్తాను, యూదా నిన్ను నేనేమి చేస్తాను, ఏమి చేతును, తెల్లవారుగానే కనబడు మేఘం ఎగిరిపోవునట్లు, ప్రాతకాలమున పడు మంచు ఆరిపోవునట్లు మీ భక్తి నిలువకపోతూ ఉంది. మీ భక్తి, మన భక్తి, చాలామంది భక్తి ఎట్లా ఉంటుంది అంటే తెల్లవారుగానే కనబడే మేఘంలాగా ఎగిరిపోతుంది మన భక్తి. ఇంకా ప్రాతకాలంలో పడే మంచు ఆరిపోవునట్లుగా మన భక్తి ఆరిపోతుంది. మరి ఏం చేస్తాను? ఈ the Lord is questioning this morning, నిన్నేం చెయ్యాలి? చెప్పావు నాతో, నే ప్రభువా నేను ఈ పాపం చేశాను, నన్ను క్షమించమన్నాను అన్నావు. దేవుడు ప్రేమమయుడు, నమ్మదగిన వాడు కాబట్టి ఎప్పుడైతే మన పాపాన్ని కన్ఫెస్ చేస్తామో, యోహాను పత్రికలో చెప్తాడు యోహాను, మన పాపమును ఒప్పుకున్నప్పుడు ఆయన నీతిమంతుడు గనక మన పాపములన్నింటినీ కూడా క్షమిస్తాడు. సో నేను క్షమించేశాను, నా మాట నేను నిలబెట్టుకున్నాను. నీ మాట నువ్వు నిలబెట్టుకోవాలి కదా, ఎందుకు నిలబెట్టుకోవడం లేదు అంటే నీకు ప్రెషర్ తగ్గిపోయినప్పుడు, ప్రెషర్ ఉన్నప్పుడేమో నీవు దేవునికి ప్రార్థన చేస్తున్నావు, ప్రెషర్ తగ్గిపోయినప్పుడు మరలా అదే పాపాన్ని చేస్తున్నావు. అంటే when you see that there is a breathing space. ఇప్పుడు చాలాసార్లు ఏమనిపిస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎవరికైనా మన మన కుటుంబంలో మన బిడ్డలకు బాగలేదు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ బాగులేనప్పుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేసి, ప్రభువా నేను చేసిన, అంటే దేవుడు పాయింట్ అవుట్ చేస్తాడు, ఇదిగో నీవు ఫలాన్ని పాపం చేసావు కాబట్టి నీకు నీ బిడ్డకి ఈ విధంగా బాగలేదు, అందుకే నీవు దాన్ని ఒప్పుకో అని చెప్తే ఒప్పేసుకొని, ప్రభువా నా బిడ్డను కనుక నీవు స్వస్థపరిస్తే నేను మరలా దీని జోలికి వెళ్ళను అని ఒప్పుకుంటావు. అనగా దేవునికి నీవు ఒక ప్రామిస్ చేస్తావు. ఎప్పుడైతే రిలీఫ్ వచ్చిందో, వెంటనే జ్వరం తగ్గిపోయో లేకపోతే రిలీఫ్ వచ్చి స్వస్థత వచ్చినప్పుడు మళ్ళీ మామూలే, మళ్ళీ మామూలు అయిపోయి మళ్ళీ ఇంకేదో దేవుడు ప్రేమమయుడు కాబట్టి ఏదో ఒక దానిని పెడతాడు, దానిని బట్టి మరలా ఇదిగో you repeated the same sin కదా, అందుకే మరలా ఇది ఇలా జరిగింది నీకు అంటే, అవును ప్రభువా నేను పాపం చేశాను ప్రభువా అని ఒప్పుకుంటావు, నేను మళ్ళీ చెయ్యను ప్రభువా అని అంటావు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను నిన్నేం చేస్తాను ఎఫ్రాయిము, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మాట వినట్లేదు. యూదా, నీవు ఎన్ని మార్లు చెప్పినా నువ్వు మాట వినట్లేదు. నీ భక్తి ఇలాగే ఉదయాన్నే కనిపించే మేఘం లాగనో, ఉదయాన్నే కనిపించే మంచులాగనో ఎగిరిపోతుంది, ఆవిరైపోతుంది, ఆరిపోతుంది. మరి ఎలాగా నిన్ను ట్రీ ట్రీట్ చేసేది? అందుకే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో అపోస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ముందుంచబడిన మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెత్తుదము అని అంటున్నాడు. సో ప్రతి భారం సులువుగా చిక్కులు పెట్టేస్తుంది. ప్రభువా, ఈ పాపం నన్ను సులువుగా చిక్కులు పెట్టేస్తుంది, దీనిని నేను విడిచిపెట్టడానికి నాకు శక్తి చాలట్లేదు, నీ శక్తి నాకు ఇవ్వు. ఒకవేళ టెంప్టేషన్ వచ్చిందనుకోండి, you kneel down and pray, మోకాళ్ళు నీ ప్రార్థన చేయి. ప్రభువా ఇదిగో ఈ పాపం మరలా నన్ను విసిగిస్తుంది, నాకు టెంప్టేషన్ వస్తుంది, శోధన వస్తుంది, దీనిని నేను చేయకుండా ఉండటానికి శక్తినివ్వు అని నీవు కనుక మోకాల్లోని ప్రార్థన చేస్తే మరలా దాని జోలికి వెళ్లకుండా ఉండటానికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు మాట నిలుపుకునేవాడు, మానవులే మాట నిలుపుకోలేని వారు. దేవుడు ఇక్కడ మాట నిలబెట్టుకున్నాడు. నీవు రేపటికి రేపటికి కప్పులు ఉండకూడదన్నావు కదా, నీవు యెహోవా వంటి వారెవ్వరు లేరు అని నీవు తెలుసుకొనున్నట్లు నీ మాట చొప్పునే జరుగును. అలాగే జరిగింది. కప్పులు లేకుండా మొత్తాన్ని దేవుడు తీసివేసేశాడు. అయితే ఫరో యొక్క హృదయం మాత్రం కఠినమైపోయింది. ఈ నిర్గమకాండం గ్రంథంలో పద్దెనిమిది సార్లు ఫరో హృదయం కఠినమాయెను అనే ఆ మాటను, ఆ ఫ్రేజ్ని మనం చూస్తాము. కానీ మన జీవితంలో ఎన్ని మార్లు అయిపోయిందో మన హృదయం కఠినమైపోయి రిలీఫ్ వచ్చినప్పుడు మరలా మరలా ఎన్నిసార్లు అదే పాపాన్ని తిరిగి తిరిగి రిపీటెడ్గా చేస్తూ ఉన్నావు. ఇక్కడ మనం ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి, ఫరో యొక్క విధేయత వట్టి బూటకం. ఫరో విధేయత, his his submission is is mere pretense. వేషం వేస్తున్నాడు అంతే, వేషధారి. అలాగా మన జీవితం కూడా, మన భక్తి ఉంది కదా, మన ఒబీడియన్స్ ఉంది, ఇదంతా కూడా ప్రిటెన్స్ అనేమో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మనం మనం ఏంటంటే దేవునికి మనం వ్యతిరేకంగా ఉంటే దేవుడు మనల్ని ఏదో ఒకలాగా శిక్షిస్తాడు అన్న ఉద్దేశంతో దేవునికి విధేయత చూపిస్తున్నామా? లేదు అంటే దేవుని దగ్గర నుంచి కార్యాలను జరిగించుకోవడం కోసం దేవుని దగ్గర వేషధారులంగా ప్రిటెండ్ చేస్తూ భక్తి చేస్తూ ఉన్నామా అనేది ఈ ఉదయకాలమందు ఈ వాక్యం యొక్క వెలుగులో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మిగిలినటువంటి దానిని మనం మరలా ధ్యానం చేద్దాం. పదహారవ వచనం నుంచి ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రభువా, మా రక్షక, మీరు మాట నిలబెట్టుకునే దేవుడవు ప్రభువా. మేమే అనేకమైన సార్లు మా మాట మీద నిలబడట్లేదు. ఫరో హృదయం కఠినమాయెను అని పద్దెనిమిది సార్లు రాయబడి ఉంది నిర్గమకాండంలో. మా హృదయం ఎన్నిసార్లు కఠినం చేసుకొని పదే పదే మిమ్మలను విసిగించే వారంగా ఉంటున్నాము అనే దానిని ఉదయకాలం పరిశీలన చేసుకొని ఒప్పుకొని మీ సన్నిధిలో విడిచిపెట్టునట్లుగా మాకు సహాయము అనుగ్రహించమని. విడిచిపెట్టడం అంటే కంప్లీట్గా దానిని మేము విడిచిపెట్టగలగటానికి మాకు ఆత్మశక్తిని అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. ఏదైనా ఒక శోధన, ఒక పాపం మరలా మరలా మనలను గనక బాధ పె బాధ పెడుతూ ఉంటే దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దాని గురించి ప్రార్థన చేద్దాం. ఒకవేళ దేవుడు దే ఒకవేళ కాదు, దేవుడు దానిని క్షమిస్తాడు తప్పకుండా. అయితే మరలా దానిని రిపీట్ చేయకుండా ఉండటానికి ఈ రోజు నుంచే మనం దేవునికి ఒక కమిట్మెంట్ చేసుకుందాం. సులువుగా చెక్కు చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెడదాం. విశ్వాసము నాకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెట్టుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.